హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందమైన ఒక పల్లెటూరు. అందులో అందరిలాగే పిల్లలతో సరదాగా సంసారం సాగించే రెండు జంటలు. ఆస్తులంటూ ఏమీ లేవు. ఒకరికొకరే ఆస్తి అన్నట్టు బతికేస్తున్నారు. ఒకరికొకరు తోడుంటే పిల్లల్ని చక్కని స్థాయిలో నిలబెట్టొచ్చని ఎంతో కష్టపడేవారు. ఎవరూ ఊహించలేదు ఆ జంటల మధ్య ఎడబాట్లు వస్తాయని. ఒకరోజు ఆ ఒక జంటలో అతను అటుగా వెళ్తుండగా నవ్వుతూ కనిపించింది పరాయి స్త్రీ. ఆ క్షణం ఆమె నవ్వు అతని నిలకడను కోల్పోయేలా చేసింది. అతను కూడా నవ్వాడు. కొన్ని రోజులు అలానే ఇద్దరు ఎదురుపడినప్పుడల్లా అర్థం కాని ఒక నవ్వు. కొన్ని రోజులకి అది ప్రేమ అని వాళ్లే నిర్ణయించుకున్నారు. అతని భార్యల చేలో పని చేసుకోవటం, పిల్లల్ని అత్తమామల్ని చూసుకోవటం, భర్త ఎప్పుడు ఇంటికి వస్తాడా అని ఎదురు చూడటం, అలా గడిపేస్తూ తన భర్తని ఎప్పట్లాగే ప్రేమగా చూసుకుంటూ అతని కష్టంలో భాగమై చేను పని, గేదెల పని అన్నీ చేస్తూ భర్తే సర్వం అన్నట్టు గడిపేస్తుంది. ఇటు ఆ పరాయి స్త్రీ భర్త కూడా కుటుంబం కోసం ఎంతో కష్టపడుతూ కుటుంబం కోసం భార్య కోసమే బ్రతికేవాడు. కానీ వీళ్ల ప్రేమ రోజు రోజుకి బలపడిపోతుంది. ఒకరోజు పరాయి స్త్రీ భర్త ఈ విషయం గమనించాడు. కానీ తన భార్య మీద ఉన్న ఏదో చిన్న నమ్మకం ఆమెను ప్రశ్నించనివ్వలేదు. కానీ కనిపెడుతూనే ఉన్నాడు. ఒకరోజు అతను స్వయంగా చూశాడు వాళ్ళిద్దరూ చాటుగా కలుసుకోవటం. కానీ భార్యని ఏమీ అనాలనిపించలేదు. ఆలోచించటం మొదలుపెట్టాడు. తప్పు నాలో ఉందా? నేను తనకి టైం ఇవ్వలేదా? తనని సరిగ్గా పట్టించుకోలేదా? సంపాదన సరిపోలేదా అంటూ తనలో తనకే ప్రశ్నల వర్షం, ఏదో తెలియని బాధ. మందు తాగాలని వెళ్ళాడు. బాగా తాగాడు. నేను తనని బాగా చూసుకోకపోవటం ఏంటి? నా సంపాదన మొత్తం తన చేతికిస్తాను. పని అయిపోగానే తను తప్ప మరో ప్రపంచం లేదన్నట్టు ఇంటికే వెళ్ళి తనతోనే సరదాగా గడుపుతాను. తన మాటని కాదు అన్న రోజులే లేవు. లేదు, నా తప్పేం లేదు. గొడ్డులా కష్టపడి ఎక్కడికి పోనివ్వకుండా రాణిలా చూస్తున్నా కదా, అందుకే ఇది అలా చేసింది అంటూ తాగిన మత్తులో ఆమెను ప్రశ్నించాడు. ఆమెకు తెలుసు తన భర్త చెప్పేది నిజమని. కానీ చుట్టూ ఉన్నవాళ్ళు సీతలాంటి ఆమెని ఇలా మాట్లాడటానికి నోరు ఎలా వచ్చింది అన్నట్టు అతన్ని తప్పు పట్టేవారు. బాధ ఎక్కువైపోతుంది, తట్టుకోలేకపోతున్నాడు. చివరికి అతని తల్లి కూడా నమ్మలేదు. ఎవరికి చెప్పాలో, ఎవరిని హత్తుకొని ఏడవాలో అతనికి అర్థం కాలేదు. జీవితం అంతా తానే అనుకున్నాను. ఇప్పుడు తానే నన్ను ఎదవని చేసేసింది. ఎందుకు బ్రతకడం అంటూ ఉరివేసుకున్నాడు.
అప్పుడు కూడా తాగుబోతెదవా, అనుమానం పక్షి అంటూ మాట్లాడారు. అంతా అయిపోయింది. కొన్నాళ్ళకి ఆ ప్రేమ పక్షుల్ని ఊర్లో ఒక్కొక్కరు చూడటం, అది ఊరంతా పాకటం, అందరితో పాటు ఇతని భార్యనికి కూడా తెలవటం అన్నీ అయిపోయాయి. నా ప్రాణం అనుకున్న భర్త ఎలానా అని బోరని ఏడ్చింది, గొడవ పడింది, అరిచింది. కానీ ఎన్ని చేసినా అతను మారడు అని ఆమెకి తెలుసు. చుట్టూ ఉన్నవాళ్ళు కూడా మగాడు అంతే అని, నువ్వే నీ కాపురం గుట్టుగా చేసుకుపోవాలని, పిల్లల మొహం చూడాలని, ఎంతోమంది మగాళ్ళు అలానే ఉన్నారని, అయినా ఇలా ఎవ్వరూ ఇంత గోల చెయ్యలేదు అని ఈమెనే తిరిగి అన్నారు. పిల్లల కోసం లొంగి లోకానికి జడిసి, పిల్లల్ని చూసి చావలేక, భర్త నడవడికతో బ్రతకలేక, ఏడిస్తే పిల్లలు అని భయపడి బ్రతికి ఉన్న శవంలాగా బ్రతుకుతుంది. ఇప్పుడు ఈ జంటలో ఈమె జీవితకాల బాధకి, ఆ జంటలో అతని చావుకి లోకమే కారణం. నాలుగు పీకి ఈ ఇంటి పేరు ఆమెది కాదు, ఈ ఇల్లు ఆమెది కాదు, నీకున్న ఈ చెట్టు చేమ ఆమెది కాదు. ఆమె కంటికి రెప్పలా చూస్తున్న నీ తల్లిదండ్రులు ఆమెకి అవసరం లేదు. ఈ పిల్లలు కూడా ఆమెకి మాత్రమే కాదు, నీకు కూడా. నువ్వు అన్న ఒక్క కారణంతో ఆమె అన్నీ నావేనని బ్రతుకుతుంది. నువ్వు కూడా అలానే ఉండాలి, అది నీ బాధ్యత అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? దేనితోనూ సంబంధం లేని ఆమెకి అన్నింటినీ కారణాలుగా చూపించి బాధపడొద్దంటున్నారు. బాధపడినా అర్థం చేసుకునే మనిషి లేరు. ఈ స్టోరీ నా ఓన్ అండి. నచ్చితే please like and subscribe and please comment. Thanks for watching.